ఎస్, ఎలక్షన్ బ్రేకింగ్ మనం చూస్తున్న మార్చి 13 తర్వాత ఏ క్షణమైనా సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో సిఈసి బృందం పర్యటనలు పూర్తయ్యాయి. ఎప్పటికక్కడ ప్రాంతీయ ఎన్నికల అధికారులు సంసిద్ధమయ్యారు కూడా. ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో ఓటర్ల జాబితాలు కూడా విడుదలైపోయాయి. ఇక మార్చి 8, 9 తేదీల్లో కేంద్ర ప్రభుత్వ అధికారులతో తుది సమావేశం ఉండబోతోంది. జమ్మూ కాశ్మీర్లోని భద్రతా పరిస్థితులపై ఆరా తీసే ఛాన్స్ ఉంది. ఇక మార్చి 12, 13 తేదీల్లో జమ్మూ కాశ్మీర్పై క్షేత్రస్థాయిలో సమీక్ష ఉండబోతోంది. సో పూర్తిగా 7 విడతల్లో దేశంలో ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ఇక మార్చి 13 తర్వాత ఏ క్షణమైనా సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు లైవ్లో. మహాత్మా, ఇక మార్చ్ 13 తర్వాత కన్ఫర్మ్ అనుకోవచ్చా? అప్డేట్స్ ఏంటి?
మోస్ట్ లైక్లీ అంతే అని చెప్పుకోవచ్చు. 2019 సార్వత్రిక ఎన్నికలు సైతం దాదాపు అటు ఇటుగా ఇదే తేదీలో జరిగాయి. మార్చి 10న ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఏప్రిల్ 11 నుంచి పోలింగ్ ప్రారంభమైంది. మే 19 వరకు మొత్తం 7 విడతలుగా పోలింగ్ జరిగింది. మే 23న ఓట్ల లెక్కింపు జరిగి కొత్త ప్రభుత్వానికి సంబంధించిన అనౌన్స్మెంట్ అనేది జరిగింది. సో ఇప్పుడు కూడా దాదాపు అటు ఇటుగా అవే తేదీలు కాబోతున్నాయి. కాకపోతే 1-2 రోజులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అందుకు ఈసారి కొత్తగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి సైతం ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. జమ్మూ కాశ్మీర్లో అక్కడ ఆర్టికల్ 370 రద్దు తర్వాత రాష్ట్రాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా, అంటే అసెంబ్లీ కలిగిన కేంద్రపాలిత ప్రాంతంగా మార్చి లదాఖ్ని వేరు భాగం చేసిన విషయం మనకి తెలిసిందే. సో ఆ తర్వాత అక్కడ అసెంబ్లీకి ఎన్నికలు ఇప్పటిదాకా నిర్వహించలేదు. శాంతి భద్రతల పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఎన్నికలు నిర్వహించకుండా జాప్యం చేస్తూ వచ్చింది కేంద్ర ప్రభుత్వం. బట్ సుప్రీంకోర్టు అక్కడ ఖచ్చితంగా వీలైనంత త్వరగా అసెంబ్లీకి సైతం ఎన్నికలు నిర్వహించి స్థానికంగా ప్రజా పరిపాలన ఏర్పాటు చేయాలంటూ ఆదేశించిన నేపథ్యంలో ఇప్పుడు ఎలాగూ లోక్సభ ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ఆ రాష్ట్రంలో అసెంబ్లీకి సైతం ఏకకాలంలో, అంటే ఓటర్లకు మళ్ళీ మళ్ళీ పోలింగ్ బూత్కు వచ్చి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా, అదే సమయంలో భద్రతా సిబ్బంది సైతం పలుమార్లు విధులు నిర్వహించాల్సిన అవసరం లేకుండా ఒకేసారి అసెంబ్లీకి లోక్సభకు కలిపి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహించింది. ఆ మేరకు ఆ రాష్ట్రంలో ప్రత్యేకంగా నెలకొన్న లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని దృష్టిలో పెట్టుకుని మార్చి 8, 9 తేదీల్లో మొదట ఢిల్లీలోనే సమావేశాలు నిర్వహించనున్నారు ఉన్నతాధికారులతో. తర్వాత మార్చి 12, 13 తేదీల్లో కేంద్ర ఎన్నికల సంఘం అధికారుల బృందం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి పర్యటించి అక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఎన్నికలకు అంతా ఓకే సంసిద్ధమని అనుకుంటే గనక అప్పుడు ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఈ లోక్సభ ఎన్నికల తేదీల్ని ప్రకటించే అవకాశం ఉంది. ఈసారి కూడా 7 విడతల్లో ఎన్నికలు జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
మే 23 నాటికి కొత్త ప్రభుత్వం మే 25 నాటికి ఏర్పడాల్సి ఉంటుంది కాబట్టి ఈసారి కూడా మే 22, 23 తేదీల్లో కౌంటింగ్ ఉండేలాగా ఏర్పాట్లు చేస్తారు. ఆ లోపు ఈ 7 విడతల పోలింగ్ జరిగేలాగా, అందులో దక్షిణాది రాష్ట్రాల నుంచి ఈ విడతలు మొదలవుతాయి.
Okay,
ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాలకు కలిపి ఈసారి ఒకే విడతలో ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో వేర్వేరు తేదీల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉండడం వల్ల కొంతమంది ఓటర్లు ఇక్కడ అక్కడ కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు, డూప్లికేట్ ఓటింగ్ అనేది జరిగింది. ఈసారి అటువంటి పరిస్థితికి ఆస్కారం ఇవ్వకూడదు అంటూ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వేర్వేరు రాజకీయ పార్టీలు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరాయి. కాబట్టి ఈసారి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఒకే ఫేజ్లో ఉండే అవకాశం కనిపిస్తోంది.
right Mahatma.